Kurnool జిల్లా కోడుమూరు దగ్గర భారీగా అక్రమ మద్యం పట్టివేత. 3 లక్షల విలువ చేసే 75 బాక్సులు కర్ణాటక మద్యం, రెండు బైకులు, రెండు బొలెరో వాహనాలు సీజ్ చేసి ఐదు మంది నిందితులు అరెస్టు చేసి పరారీలో ఉన్న ఇంకో వ్యక్తి కోసం గాలిస్తున్న ఎస్ఐ ఏపీ శ్రీనివాసులు.
రెండు టూ వీలర్స్ కదండి. దాంట్లో ఐదు ఉన్నాయేమో ఇవి. ఒక దాంట్లో ఐదు కదా సార్? ఐదు సార్. బాక్సులు పెట్టిస్తా అంట.
No.
ఈ వెహికల్స్ బొలేరో కనిపిస్తుందా? రెండు బొలేరో. ఈ కర్ణాటక మద్యం తరలిస్తున్న వారిని ఐదు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఐదు మంది వీళ్ళ నుండి ఒక Bolero pickup vehicle, trolley vehicle, ఇంకోటి బొలెరో వాహనం, ఇంకో రెండు టూ వీలర్స్, మోటార్ సైకిళ్ళు స్వాధీనం చేసుకోవడం. వీరి నుండి సుమారుగా 75 బాక్సులు, అనగా 2700, సారీ, 7200 మద్యం కర్ణాటక టెట్రా ప్యాకెట్లను, లిక్కర్ని, కర్ణాటక లిక్కర్ని సీజ్ చేయడం అయింది. ఎస్ఐ కోడుమూరు ఏపీ.
వాల్యూ చెప్పండి సార్ అది.
దీని వాల్యూ వచ్చేసి సుమారుగా 3 లక్షల వరకు ఉంటుంది.